తల్లికి తండ్రికి చందమామ ఒకడే శ్రవణుడు చందమామ.
తల్లికి తండ్రికి చందమామ ఒకడే శ్రవణుడు చందమామ.
కనరాని తల్లిదండ్రి చందమామ యాత్రలే గోరిరి చందమామ.
కనరాని తల్లిదండ్రి చందమామ యాత్రలే గోరిరి చందమామ.
దిక్కు దిక్కుల తిరిగి చందమామ తీరుపాలివాయ చందమామ.
దిక్కు దిక్కుల తిరిగి చందమామ తిరుపాలివాయ చందమామ.
అష్టదిక్కుల తిరిగి చందమామ అయోధ్య జర చందమామ.
అష్టదిక్కుల తిరిగే చందమామ అయోధ్య జర చందమామ.
అయోధ్య లోపల చందమామ ఆ మర్రి మను చందమామ.
అయోధ్య లోపల చందమామ అమర్రి మాలి చందమామ.
మర్రి ఊడలకు చందమామ కావాడి గట్టి చందమామ.
మర్రి ఊడలకు చందమామ కావాడి గట్టి చందమామ.
నా చిన్ని కుమార చందమామ ఒక పూరి భక్త చందమామ.
నా చిన్ని కుమార చందమామ ఒక పూరి భక్త చందమామ.
దప్పులైతున్నాయి చందమామ ఉదకాలు దేర చందమామ.
డప్పులైతున్నాయి చందమామ ఉదకాలు దేర చందమామ.
సిలుకల బురకాయ చందమామ చేత పట్టుకొని చందమామ.
సిలకాల బురకాయ చందమామ చేత పట్టుకొని చందమామ.
తర్లే భక్తుడు చందమామ గుండాల మీద చందమామ.
తర్లే భక్తుడు చందమామ గుండాల మీద చందమామ.
గుండంల బురకాయ చందమామ బుడబుడన ముంచె చందమామ.
గుండంల బురకాయ చందమామ బుడబుడన ముంచె చందమామ.
మాటు పెట్టినడమ్మ చందమామ మాయా దశరథుడు చందమామ.
మాటు పెట్టినడమ్మ చందమామ మాయా దశరథుడు చందమామ.
పులియని భ్రమపడి చందమామ విల్లు ఎక్కుబెట్టి చందమామ.
పులియాని భ్రమపడి చందమామ విల్లు ఎక్కుబెట్టి చందమామ.
బాణమ్ము సంధించి చందమామ భక్తున్నే చంపే చందమామ.
బాణము సంధించి చందమామ భక్తుణ్ణి చంపే చందమామ.
హరియని భక్తుడు చందమామ అడ్డమ్ము వాడ చందమామ.
హర్యాని భక్తుడు చందమామ అడ్డమ్ము నడ చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథరాజు చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథ రాజు చందమామ.
పలికి బొంకని వాడు చందమామ కోదండరాజు చందమామ.
పలికి బంకని వాడు చందమామ కోదండ రాజు చందమామ.
ఇయ్యల ఈ దినము చందమామ అపరాత్రి వేళ చందమామ.
ఇయ్యాల ఈ దినము చందమామ అపరాధి వేళ చందమామ.
హరియన్న వారెవరు చందమామ గడియాలోపల చందమామ.
హరియన్న వారెవరు చందమామ గడియాలోపల చందమామ.
ఆడి తప్పనివాడు చందమామ దశరథ రాజు చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథ రాజు చందమామ.
జాము గడిచిపోయే చందమామ కొడుకు రాకపాయ చందమామ.
జాము గడిచిపోయే చందమామ కొడుకు రాకపాయే చందమామ.
రేయి గడిచిపోయే చందమామ శ్రవణుడు లేడాయ చందమామ.
రేయి గడిచిపోయే చందమామ శ్రవణుడు లేడాయ చందమామ.
వృద్ధ తల్లిదండ్రులు చందమామ విషయము నెరిగిరి చందమామ.
వృద్ధ తల్లిదండ్రులు చందమామ విషయము నెరిగిరి చందమామ.
కొడుకు లేడని తెలిసి చందమామ విలవిల విలపించే చందమామ.
కొడుకు లేడని తెలిసి చందమామ విలవిల విలపించే చందమామ.
అయ్యో దశరథరాజ చందమామ ఎంత పని చేసి చందమామ.
అయ్యో దశరథరాజ చందమామ ఎంత పని చేసే చందమామ.
నీవును మావలె చందమామ కొడుకు నెడబాసెదవు చందమామ.
నీవును మావల చందమామ కొడుకు నెడబాసెదవు చందమామ.
అగ్రహము తోడ చందమామ శపించే వృద్ధులు చందమామ.
అగ్రహము తోడ చందమామ శపించే వృద్ధులు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ రాజు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్యకెగే చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్య రేగే చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్య నెల చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్య నేల చందమామ.